కీర్తన నూట పంతొమ్మిది నలభై తొమ్మిదవ వచనం. కీర్తన నూట పంతొమ్మిది నలభై తొమ్మిది.
నీ సేవకునికి దయచేయబడిన మాట జ్ఞాపకం చేసుకొనుము, దాని వలన నీవు నాకు నిరీక్షణ పుట్టించి ఉన్నావు.
నీ సేవకునికి దయచేయబడిన మాట జ్ఞాపకము చేసుకొను. ఏమని? నీ సేవకునికి దయచేయబడిన, చెప్పండి గట్టిగా బ్రదర్స్, అంటే వాగ్దానము. వాగ్ మాట అంటే వాగ్దానం. నేను వాగ్దానము చేయుచున్నాను అంటారు, అంటే మాటిస్తున్నాను. నీ సేవకునికి దయచేయబడిన వాగ్దానము జ్ఞాపకము చేసుకొనుము, దాని వలన నీకు నీవు నాకు నిరీక్షణ పుట్టించి ఉన్నావు. కాబట్టి ఆ వాగ్దానాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేయాలి. నీ సేవకునికి దయచేయబడిన మాటను జ్ఞాపకము చేసుకొనుము. అయ్యా, పలానా వాగ్దానం చేశావు, పలానా మాట ఇచ్చావు, నువ్వు చేస్తానన్నావే, నువ్వు జరిగిస్తానన్నావే, నువ్వు కట్టిస్తానన్నావే, నువ్వు అది విజయం అనుగ్రహిస్తానన్నావే, అయ్యా జ్ఞాపకం చేసుకో ప్రభా. నువ్వు చెప్పిన మాటను జ్ఞాపకం చేసుకో ప్రభా. నువ్వు ఇచ్చిన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకో ప్రభా. అయ్యో ప్రభా, నువ్వు చెప్పావు, చేయి ప్రభా. సోదరుడు సహోదరి, దేవుని వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తూ లేదా దేవుని వాగ్దానాన్ని ఎత్తిపట్టి, అంటే క్లెయిమ్ చేయడం, ఆ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయాలి. యాభై ఎనిమిదవ వచనం, నూట పంతొమ్మిది యాభై ఎనిమిది, కీర్తన నూట పంతొమ్మిది యాభై ఎనిమిది.
కటాక్షముంచుమని నా పూర్ణ హృదయముతో నిన్ను బతిమాలు కొనుచున్నాను. నీవిచ్చిన మాట చొప్పున నన్ను
నీవిచ్చిన మాట చొప్పున, హల్లెలూయా, నీవిచ్చిన మాట చొప్పున, నువ్వు వాగ్దానం చేశావు ప్రభా, నువ్వు చెప్పావు ప్రభా, నువ్వు నాకు వాగ్దానం చేశావు, నీవిచ్చిన మాట చొప్పున నన్ను కరుణించు.
నన్ను కరుణింపుము.
దేవుని బిడ్డ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయాలి, ఎత్తిపట్టి ప్రార్థన చేయాలి. సోదరుడు సహోదరి, దేవుని వాగ్దానము ఎత్తిపట్టి చేపట్టి ప్రార్థన చేయాలి. కాబట్టి నీవు నీ సేవకునికి నీవు ఇచ్చిన మాట చొప్పున ఈ కార్యం జరిగించు. అది అరవై ఐదవ వచనం, నూట పంతొమ్మిదవ కీర్తన అరవై ఐదవ వచనం.
యెహోవా, నీ మాట చొప్పున నీ సేవకునికి నీవు మేలు చేసి ఉన్నావు.
నీ మాట చొప్పున నీ సేవకునికి నీవు మేలు చేసి ఉన్నావు. చేయబోతావు కాదు, చేసి ఉన్నావు, చేశావు ప్రభా. ఎందుకని క్లెయిమ్ చేశాడు, ఎత్తిపెట్టి ప్రార్థించాడు. ప్రభా, నువ్వు మాట ఇచ్చావు, వాగ్దానం చేశావు, నీ సేవకునికి నీవు ఇచ్చిన మాట చొప్పున నన్ను కరుణించు. నీవు నీ సేవకునికి ఇచ్చిన మాట చొప్పున నాకు ఆ విధంగా నిరీక్షణ పుట్టుచున్నది, జరుగుతుంది అని నమ్మకం ఉంది, నాకు జరుగుతుంది అని అనిపిస్తుందన్న. ఏమని ఏం జరగట్లేదు, అదిగో వస్తుంది ఇదిగో వస్తుంది చెప్పారు, ఎవడు రావట్లేదు, ఏం జరగట్లేదు, ఎలా అవుతుందంటే దేవుడు మాట ఇచ్చాడు, దేవుడు చెప్పాడు.
కాబట్టి ఎక్కడో లోపల నుండి ఏదో నిరీక్షణ. ఏం నిరీక్షణ? జరుగుతుంది, అది అవుతుంది, అది పొందుకుంటాను అని ఎక్కడో నిరీక్షణ. బయట పరిస్థితి చూస్తే ఏమనిపించట్లేదు, మామూలుగా. కానీ లోపల చూస్తే అప్పుడు మాట ఇచ్చాడు, అప్పుడు నెరవేర్చాడు, అంతకుముందు మాట ఇచ్చాడు, అప్పుడు నెరవేర్చాడు, ఈ మధ్య కాలంలో మాట ఇచ్చాడు, అది నెరవేర్చాడు, ఇప్పుడు మాట ఇచ్చాడు, ఇది నెరవేరుస్తాడు. దేవుని బిడ్డ, దేవుని మాట ఎలాంటిదంటే అది నెరవేర్చే మాట. అందుకోసమనే ఏమే మారినా సరే ఆయన మాట మారదు. ఎందుకంటే ఆయన దేవుడు కాబట్టి.